మేము బయటికి వెళ్ళేటప్పుడు మా అమ్మమ్మ అయితే ఫోన్ చేసి ఇంటికి రమ్మంది. అందుకని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే ఈరోజు అమ్మమ్మ అయితే బూరెలు వండారు. అవి తినడానికని మమ్మల్ని అయితే రమ్మంది. మేము వెళ్ళేసరికి అప్పుడే వేడివేడిగా బూర్లు వాయి అయితే తీస్తుంది. ఈ వేడి వేడి బూరెలు టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈసారి అయితే మా అమ్మమ్మ బొబ్బరి పప్పు పూర్ణంతో బూరెలు అయితే చేసింది. ఇవి వేడివేడిగా తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సండే కదా, అందరూ ఇంటి దగ్గర ఉంటారని ఈరోజు అయితే వేశారు. ఈలోపు మా పెద్ద మమ్మీ అయితే ఓరియో మిల్క్ షేక్ అయితే తీసుకొచ్చింది. టేస్ట్ అయితే బయట షాప్లో కొన్నట్టే ఉంది. మా పెద్ద మమ్మీ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ ఫ్లోర్లో అయితే ఉంటారు. అక్కడి నుంచి అయితే మేము బయటికి బయలుదేరాం. Please subscribe.